భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనయే మన అందరి లక్ష్యమని narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా శుక్రవారం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని అందరూ వారి అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. సమాజానికి మేలు జరిగే విధంగా పనిచేయాలని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి narasaraopet ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మున్సిపల్ హై స్కూల్ నుంచి కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ పిల్లలందరూ కూడా వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించారు. ఇవాళ పిల్లలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రను చదవాలి. వారు చిన్నప్పుడు ఏ విధంగా మళ్ళాగా చిన్న రైతు కుటుంబంలో పుట్టి మరి ఎంతో కష్టపడి చదువుకొని మన భారతదేశానికి మరి ఆయన రాజ్యాంగం నిర్మించారంటే మరి ఎంత కష్టపడి, కష్టం అనుకోకుండా ఇష్టంగా పనిచేసి రాజ్యాంగం నిర్మించారు. వారు రాసిన రాజ్యాంగం వల్ల ఇవాళ ప్రపంచవ్యాప్తంగా దాన్ని ఖ్యాతి పొందింది. మరి భారతదేశంలో మనం అందరం కూడా ఈ విధంగా సుఖశాంతులతోటి స్వేచ్ఛాజీవులుగా మరి బ్రతుకుతున్నామంటే వారు రాసిన రాజ్యాంగం, దాంట్లో పొందుపరిచిన మరి ఐపీసీ సెక్షన్స్ ఇవన్నీ కూడా మనం దానికి అనుకూలంగా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ ఉన్నాము. మరి చిన్న చిన్న వర్గాలు ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు వీళ్ళందరూ కూడా స్వేచ్ఛగా బతకాలి, ఉన్నత వర్గాలతో సమానంగా జీవించాలనే కార్యక్రమాన్ని చేపట్టి రాజ్యాంగం నిర్మించడం జరిగింది. కాబట్టి మరి వారి యొక్క జీవిత చరిత్ర అందరూ కూడా తెలుసుకోవాలి.
narasaraopet హెడ్ క్వార్టర్ నుంచి ఎమ్మెల్యే గారితో పాటు మేము కూడా పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని స్మరించుకోవడం చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి మేధావి ప్రపంచంలో ఎక్కడా పుట్టలేదని ప్రపంచం అంతా కొనియాడుతుంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ పాల్గొన్నటువంటి మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్ విద్యార్థినులు వారిని స్ఫూర్తిగా తీసుకొని వారంతగా ఎదగాలని కోరుకుంటూ చిన్నారులను ఆశీర్వదిస్తూ గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని, ఆయన కష్టాన్ని మనం గుర్తుపెట్టుకొని దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కుల, మత, రాజకీయ వర్గ భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి దేశం అభివృద్ధిలోకి సాగాలని కోరుకుంటూ మరొకసారి అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.